హాయ్ అండి, welcome back to Amma Vantalu. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలోనండి ప్రసాదానికి తయారు చేసే దద్దోజనాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతా ఈ prasadam daddojanm ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను టెంపుల్ స్టైల్లో. అలాగే ఈ దద్దోజనాన్ని ఎక్కువగా Shravana masam, ధనుర్మాసంలోని అలాగే దేవీ నవరాత్రుల్లో ఎక్కువగానండి ప్రసాదాన్ని తయారు చేస్తారు. దీన్ని ఎలా తయారు చేస్తున్నానో చూడాలంటే చివరి వరకు నా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నేను చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ ఇది ఎలా ప్రిపేర్ చేస్తానో చూడండి. daddojanm తయారు చేయడానికండి నేను కుక్కర్ తీసుకునండి. కుక్కర్లో 1 గ్లాస్ బియ్యం వేసాను. ఈ 1 గ్లాస్ బియ్యం వచ్చి పావు కిలో అండి, అంటే 250 గ్రామ్స్ రైస్ తీసుకున్నాను. ఈ రైస్ని ఒకసారి కడిగేసుకుని, ఒక శుభ్రంగానే ఉన్నాయి కాబట్టి ఒకసారి కడిగేసుకోవాలండి. శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ నానబెడితే అన్నం అనేది మెత్తగా ఉడుకుతుంది. అలాగే దీనికండి నేను ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను కాబట్టి 2 గ్లాసులున్నర వాటర్ వేస్తున్నాను. అంటే మనకి రైస్ అన్నది మెత్తగా ఉడకాలండి. 2 గ్లాసులున్నర వాటర్ వేస్తున్నాను. కుక్కర్ మూత పెట్టేసుకునండి. స్లో ఫ్లేమ్లో, మీడియం ఫ్లేమ్లో ఒక 4 విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. రైస్ అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకునండి. ఆ గిన్నెలో మనం రైస్ ఉడికిపోయింది కదండి, ఆ రైస్ని అందులో వేసేస్తున్నాను. ఒకవేళ మనకి మెత్తగా అవ్వకపోతే కొంచెం మెత్తగా గరిటతోటి మెదుపుకుంటే మెత్తగా అయిపోద్దండి ఆ రైస్ అన్నది. ఇలా రైస్ అంతా తీసుకున్న తర్వాత చూడండి, మెత్తగా అయిపోయింది రైసు. ఇలా మెత్తగా అవుతేనే మనకి daddojanm అన్నది బాగుంటుందండి. ఇందులోకి నేను ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను కదా, దాని కొలత ద్వారానే ఒక గ్లాస్ పాలు తీసుకున్నాను. చిక్కటి పాలు, కాచి చల్లార్చిన పాలు, చిక్కటి పాలు. ఇది పసుపుగా ఎందుకున్నది అనుకుంటే కొంచెం పసుపు పడ్డదండి ఇలా వేసేటప్పుడు, అందుకని పసుపుగా ఉన్నాయి పాలు అన్నవి. అలాగే చిక్కటి కమ్మటి పెరుగు, మార్నింగ్ పూట తోడుపెట్టిన పెరుగండి, కమ్మగా ఉంటుంది. అటువంటి పెరుగు వేసుకోవాలి ఇప్పుడు దద్దోజనానికి. అలాగే తగినంత సాల్ట్ కూడా వేసుకుని కలుపుకోవాలండి. ఎందుకంటే daddojanm అన్నది మనకి కమ్మగా ఉంటేనే బాగుంటుంది. అది మనం కాసేపట్లో ఉంటే కాసేపటికి మళ్ళీ పులిసిపోద్ది కాబట్టి చిక్కటి పాలు, కమ్మటి పెరుగు వేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని పోపు అనేది రెడీ చేసుకుంటానండి. పాన్ పెట్టుకుని ఇందులో నేను ఆవు నెయ్యి వేస్తున్నాను. ఎందుకంటే మనకు దేవుడికి నైవేద్యంగా పెట్టేది ఎప్పుడైనా సరే ఆవు నెయ్యితో చేస్తే చాలా మంచిదండి. ఆ నెయ్యి అన్నది వీటెక్కింది. అందులోకి 2 స్పూన్ల శనగపప్పు, 1 స్పూన్ మినప్పప్పు, అలాగే 1 స్పూన్ ఆవాలు, అలాగే 1 స్పూన్ జీలకర్ర వేసి బాగా వేయించుకోవాలి. మనకి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇలా వేగిన తర్వాత మనకి ముందుగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, అల్లం ముక్కలండి, అలాగే మిరియాలు, చిన్న చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. నేను చిన్న చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి వేసాను. అలాగే మిరియాలు కూడా వేస్తున్నాను. అలాగే జీడిపప్పు 4-5 పలుకులు వేసానండి, జీడిపప్పు పలుకులు. అలాగే వెండిమిర్చి, కరివేపాకు కూడా వేసుకోవాలి. అలాగే ఇంగువ కూడా వేసి పోపు బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత అండి మనం ఆల్రెడీ తయారు చేసి పెట్టుకున్న ఈ పెరుగన్నం ఉంది కదండి, దద్దోజనంలోకి పోపు అన్నది వేసేయాలండి. ఎప్పుడైనా సరే దద్దోజనంలో పోపు అన్నది ఎక్కువగా ఉంటేనే దాని టేస్ట్ అన్నది బాగుంటుంది. నేను ఇంగువ వీడియోలో పడలేదండి, మీరు కంపల్సరీ ఇంగువ వేసుకోండి. చూసారు కదండి దద్దోజనాన్ని టెంపుల్ స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అమ్మవారికి చాలా ఇష్టమైన నైవేద్యం అండి daddojanm. మీరు కూడా ట్రై చేయండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, పిల్లలకి బాగా నచ్చుతుంది. చూసారు కదండి టెంపుల్ స్టైల్లో daddojanm, మీరు కూడా ట్రై చేసి నా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.